ఈ రోజు వీడియోలో నేను మీకు చాలా ప్రభావవంతమైనటువంటిది, అలాగే మనకు వచ్చేటటువంటి విపరీతమైనటువంటి కష్టాలని సైతం దూరం చెయ్యగలిగేది అయినటువంటి బుధాష్టమి వ్రతం గురించినటువంటి విశేషాలని ఈ రోజు వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అయితే చాలా మందికి చూసినట్లయితే బుధ సంబంధంగా ఎటువంటి దోషం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క వ్రతం ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి వెళ్ళి విముక్తి లభిస్తుంది అని మనకు చెప్పడం జరిగింది. బుధుడు మంచి యవ్వనంలో ఉండేటటువంటి సుందరమైనటువంటి రూపం కలిగినటువంటి గ్రహంగాను వ్యక్తిగాను మనకు అటువంటి దేవతగాను చెప్పడం జరిగింది. చాలా అందమైనటువంటి రూపం. ఎందుకంటే చంద్రునికి ఇటు గురు సంబంధంగా గురు భార్య సంబంధంగా వచ్చినటువంటి సంతానం కనుక చాలా సుందరమైనటువంటి రూపం, యవ్వనంలో నిత్యం యవ్వనంలో ఉండేటువంటి స్వరూపం. అలాగే బుద్ధికి కారకుడు బుధుడు. మన జాతక చక్రంలో మనం ఆలోచించే విధానం ఏదైతే ఉందో ఆలోచన విధానానికి బుధుడే అధిష్టాన దైవంగా చెప్పడం జరుగుతుంది. అందుకే బుధుడు మన యొక్క జాతకంలో బలంగా ఉన్నట్లయితే జాతక చక్రంలో వారికి ఆలోచనలు కరెక్ట్గా చేయగలుగుతారు. అంటే ఏది తప్పు, ఏది సన్మార్గము, ఏది దుర్మార్గము, అలాగే మనం ఈ సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటే అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేటటువంటి పూర్తి అవగాహన బుధుని ద్వారా మనకు ప్రచోదనం అవుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన వారికి తల్లిదండ్రులను నిందించినటువంటి దోషం కానీ, పెద్దల్ని నిందించినటువంటి దోషం కానీ, తల్లిదండ్రులను సరిగా చూసుకోరు కొంతమంది, అలా చూసుకోవడం పోవడం ద్వారా వచ్చేటటువంటి పాపం దోషం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. అలాగే గమనించినట్లయితే ఇంకా ప్రయోజనాలు చూసినట్లయితే బుధుడు మనకు కొంతమంది బుధ నక్షత్రాలు అంటూ ఉంటాం మనం, రేవతి నక్షత్రం కానీ ఇలా చూసినట్లయితే కొన్ని నక్షత్రాలు ఉన్నాయి కదా, ఆ నక్షత్రాల్లో జన్మించిన వారు ఆ నక్షత్రంలో లగ్నం ఒకవేళ లగ్నం పడిన నక్షత్రం ఉన్నా కూడా, లేదా లగ్నాధిపతి బుధుడైనటువంటి వారు కూడా ఇలా బుధ సంబంధం ఎవరికైతే ఉంటుందో వారు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవడం ద్వారా వారి జాతక దోషాలు తొలగిపోయి కూడా చక్కటి అభివృద్ధిని పొందగలుగుతారు. అలాగే బుధ మహాదశ జరిగేవారు ఎవరైనా ఉన్నారు అంటే జాతక చక్రంలో వారు కూడా సరే ఈ యొక్క బుధ అష్టమి వ్రతాన్ని కూడా చేసుకొని ఆ యొక్క దశను అనుకూలంగా చేసుకోవచ్చు, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే బుధ సంబంధంగా బుధుడుకి కొన్ని కారకత్వాలు ఉంటాయి. మనకు వచ్చినటువంటి విద్యకు జ్ఞానానికి కూడా ఆయన కారకుడు. ఎవరు ఎప్పుడైతే మందబుద్ధి అంటూ ఉంటాం, మది మరుపు అంటూ ఉంటాం కదా, అలాంటి సమస్యలు ఉన్నవారు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకుని వారు అద్భుతంగా వారి యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించవచ్చు. అయితే ఈ యొక్క వ్రతానికి ఎలా చేసుకోవాలి, అలాగే ఈ వ్రతానికి ఒక కథ ఉంటుంది, దాన్ని వినడం ద్వారా ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఇక్కడ మీకు ఒక విషయాన్ని చెప్తాను. ఎవరైనా సరే ఒక వ్రతాన్ని చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ వ్రతానికి సంబంధించినటువంటి నియమాలు ఉంటాయి, ఆ చేసే విధానం ఉంటుంది, ఈ దానాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. అయితే ఇవన్నీ చేయలేని వారికి మరి ఎలాగండి ఆ ఫలితాన్ని పొందడం అని అంటే, ఆ వ్రత కథ, ఆ విధానము, ఆ చెప్పబడినటువంటి కథ ఏదైతే ఉంటుందో అది విన్నా కూడా దాంట్లో కొంత భాగం పుణ్యం చేసిన వారికి ఎలాగైతే పుణ్యం వస్తుందో, దాని ప్రభావం ఎలాగైతే వారి మీద పడుతుందో, ఈ కథ విన్న వారికి కూడా అలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే మనకు ప్రతి వ్రతానికి ఒక కథ చెప్తారు. ఎందుకు కథ చెప్తారు అంటే అందరూ చేసుకోలేరు. చేసుకోలేనప్పుడు మరి ఏం చేయాలి? ఒక స్తోమత ఉంటుంది, ఉండదు, చేసే వీలుంటుంది, వీలు పడకపోవచ్చు. ఇలాంటి వారికి ఎలాగండి అంటే మీరు గమనించవచ్చు, ఆలయంలో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంటుంది మన సనాతన ధర్మంలో. ఇప్పుడు మనం ఒక దేవాలయానికి వెళ్ళాం, వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ ఉత్సవాలు జరిగే సమయం అనుకోండి, శ్రీరామనవమి ఉంది ఇప్పుడు ఈ రోజు మనకు శ్రీరామనవమి వస్తుంది అనుకున్నప్పుడు మనం భద్రాచలం వెళ్ళాం, దర్శనం అవుతుందా అంటే మన చేతుల్లో ఉండదు, ఈశ్వర అనుగ్రహం, ఆయన అనుగ్రహిస్తే తప్ప ఆయన దగ్గరికి పోలేం మనం. అలాంటప్పుడు ఎలా మరి రాముణ్ణి దర్శించుకోలేం భద్రాచలం ఆ రామనవమి రోజు పోయినప్పుడు, ఎందుకంటే అంత జనాభా ఉంటుంది, చాలా మంది వస్తూ ఉంటారు, లక్షల్లో జనం వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మరి ఏం చేయాలి, ఇంత దూరం వచ్చాం కదా, మరి మాకు ఆ తీర్థ దర్శనం చేసిన ఫలితం ఎలా వస్తుంది అని అన్నప్పుడు అప్పుడు ఏం చెప్తారు పెద్దలు అంటే, మన తీర్థయాత్ర విధానంలో అక్కడికి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ఏదైతే తీర్థం గోదావరి నది ఉంది కదా, ఆ నదిలో స్నానం చేయండి. స్నానం అనంతరం మీరు ఆ గుడిని పరిశీలించండి. ఫస్ట్ పరిశీలించిన తర్వాతకి మీరు ఎంత మేరకు చూడగలరో అంత మేరకు చూడండి. చూసిన తర్వాతకి మీ ప్రయత్నం మీరు చేయండి, పురుష ప్రయత్నం చేసిన తర్వాత అప్పటికి కూడా మీ యొక్క దర్శనం భాగ్యం కలగలేదు అనుకున్నప్పుడు పైన కనిపించేటటువంటి విమానాన్ని చూడాలి. విమానం అంటే మనకు ధ్వజస్తంభం ఒకటి కనిపిస్తుంది. ఏ ఆలయానికి వెళ్ళినా ధ్వజస్తంభం తర్వాత కనిపించేది విమానం అంటూ ఉంటాం. విమానం అంటే ఇదే మూర్తిని మనకు పైన గోపురం పైన చిట్ట చివర మళ్ళీ అవే మూర్తులుగా చిత్రీకరించి స్వామివారు లోపల ఇలా ఉంటారు అని ఆ మూర్తుల్ని పెడతారు. దానిపైన అధిష్టానంగా కలశాలు కానీ విష్ణు దేవాలయం అయితే సుదర్శనం కానీ ఉంటుంది. ఈ వీటిని కనుక మీరు దర్శనం చేసుకొని అక్కడే నిలబడి, స్వామి నిన్ను మేము దర్శనం చేసుకోలేకపోయాము కనుక మేము వీటిని దర్శనం చేసుకున్నాం, మాకు అనుగ్రహించండి, మీ యొక్క అనుగ్రహాన్ని మా ఎందుకు కురిపించండి స్వామి, ఇంత మేరే మేము దర్శనం చేసుకోగలం, ఇంత మించి దర్శనం చేసుకోలేకపోయాం స్వామి అని మీరు కనుక మనస్ఫూర్తిగా నమస్కారం చేసినట్లయితే ఆయన దర్శనం చేసిన దాంట్లో తొమ్మిదవ వంతు భాగాన్ని మీకు ఇస్తాడు. అంటే ఆయనకు ఎదురుగా వెళ్ళి మీరు అర్చించి పూజించి దర్శనం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, దాంట్లో తొమ్మిదవ వంతు ఇస్తాడు. అదే మీరు మనస్ఫూర్తిగా అంటే నిజమైన భక్తితో ఆర్తితో కనుక నమస్కారం చేసినట్లయితే దాని స్థాయి ఇంకా పెరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాలి, ఈశ్వరుని వద్ద ఎవరైతే నిజమైన భక్తితో ఆర్తితో అయ్యో దర్శనం చేసుకోలేకపోయాం, దక్కిన భాగ్యం ఇదే, సుదర్శనాన్ని గోపురాన్ని ద్వయస్తంభాన్ని దర్శనం చేసుకోగలం, స్వామిని దర్శనం చేసుకోలేకపోయామే అన్నప్పుడు దాని యొక్క ఫలితాన్ని ఇంకాస్త పెంచి ఈశ్వరుడు ఇవ్వడం జరుగుతుంది. కానీ కేవలం ఆ యొక్క ద్వయస్తంభాన్ని కానీ పైన ఉండేటటువంటి గోపురాలను కానీ దర్శనం చేసినంత మాత్రం చేత దాంట్లో ఇంత మేర ఫలితాన్ని ఇచ్చేస్తాడు ఈశ్వరుడు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నిజంగా ఆర్తితో మనం కనుక అడిగినట్లయితే ఇంకా దాని యొక్క ఫలితాన్ని పెంచి ఇస్తాను అని చెప్పాడు ఈశ్వరుడు. అంటే మన మనస్సు దానికి కారణం అన్నమాట. ఇదే విధంగా వ్రతాల్లో కూడా ఇలాగే ఉంటుంది. చాలా మంది చేసుకోలేకపోవచ్చు. చేసుకోలేని వారు భక్తిగా నమ్మకంతో మనస్సులోనైనా సరే ఇలా చేశాను ఇలా చేశాను అనే భావనతో మీరు ఆ కథని విని, స్వామి నేను ఇంతవరకే వినగలను, నన్ను అనుగ్రహించండి, వ్రత కథ విన్నందుకు అలాగే వ్రత విధానాన్ని తెలుసుకున్నందుకు నన్ను అనుగ్రహించండి స్వామి అని కనుక మీరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ఆ కథ విన్నారనుకోండి, ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం మీ మీద పడుతుంది. ఆ కథ విన్నా కూడా ఫలితాన్ని ఇచ్చేస్తాడు. ఇది మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు మీకు ఈ యొక్క కథ విధానాన్ని తెలియజేస్తాను. బుధవారం అష్టమి కలిసిన నాడు ఈ యొక్క వ్రతాన్ని చేయవలసి ఉంటుంది. వ్రత విధానం ఎలా ఉంటుంది అంటే, బుధవారం రోజు అష్టమి కలిసిన నాడు ఈ యొక్క వ్రతాన్ని చేయవలసి ఉంటుంది. జలాశయంలో నిలబడి పంచోపచార విధితో బుధగ్రహాన్ని పూజించాలి. తరువాత గుమ్మడికాయను, బియ్యాన్ని దానమిచ్చి యథాశక్తిగా మీరు వారిని అర్చించవలసి ఉంటుంది బ్రాహ్మణులని. ఇక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. కొంతమంది ఎక్కువ మంది బ్రాహ్మణుల్ని కనుక మీరు దక్షిణోపచారాలతో పూజించి అర్చించినట్లయితే ఆ యొక్క ఫలితాన్ని పూర్తిగా పొందవచ్చు అని చెప్తారు. మనకు బుధదేవుని యొక్క పూజలో వాడేటటువంటి విధానం చూసినట్లయితే ఆయనని జలమధ్యంలో ప్రతిష్ఠించవలసి ఉంటుంది అని మనకు చెప్పడం జరిగింది. దీంట్లో మనకు బుధుని యొక్క మంత్రాన్ని ఇస్తారు. ఈ మంత్రంతో స్వామివారిని అర్చించవలసి ఉంటుంది. పూజ అనంతరం కమలగట్టాది ఆహుతులు అంటూ ఉంటాం మనం. ఆహుతులు ఎత్తుతూ స్వామివారిని స్వాహా మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో జలాశయ మధ్యంలో పూర్ణ కుంభాన్ని పూర్ణ మండలంగా భావించి ఆ యొక్క జలంలోనే ఈ యొక్క పూజ చేయవలసి ఉంటుంది. ఈ మండలాన్ని కల్పించుకొని దాని మధ్యలో పద్మదళాన్ని, దానిపైన శ్యామల వర్ణుడు ధనుర్బాణయుక్తుడు అగు బుధుణ్ణి కల్పించాలి. ఆ యొక్క రూపాన్ని భావిస్తూ, కల్పన అంటే మన మనసులో భావించాలి. ఆయన యొక్క అంగాలకు పూజించాలి. అంటే ఆయన యొక్క చేతులు, కాళ్ళు మనం ఈశ్వరునికి చేస్తూ ఉంటాం కదా సేవ, అంగసేవ అంటూ ఉంటాం. ఆ విధంగా భావిస్తూ ఆయన యొక్క ప్రతి అంగాన్ని అర్చించవలసి ఉంటుంది. అప్పుడు ఈ యొక్క అర్చన అనంతరం ఆ యొక్క తీరంలోనే, ఇది ఒక నది ప్రాంతంలో చేయవలసి ఉంటుంది. చెరువు కానీ నదులు చాలా శ్రేష్టమైనటువంటి ఈ యొక్క నదీ ప్రాంతాల్లో ఈ యొక్క బుధుని సంబంధించినటువంటి వ్రతాన్ని చేసిన వారికి అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇప్పుడు మనకి ఈ వ్రత కథలో తెలుస్తుంది. ఇప్పుడు నేను మీకు వ్రత కథని చెప్తాను. ఈ వ్రత కథని శ్రద్ధగా వినండి. ఇది వింటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇది కూడా కథలో మనకి ఏం చెప్పారు అంటే, బుధ వ్రతం, ఈ వ్రతం ఏడైతే చేస్తారో అదే ప్రాంతంలో కూర్చొని, ఆ తీరంలో, ఆ నదీ తీరంలో కూర్చొని ఈ కథ వింటే మంచి ఫలితం వస్తుంది మీకు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కథలోకి వెళ్ళినట్లయితే మనకు ప్రాచీన కాలంలో పాటలీపురంలో వీరుడు అను పేరు గల శ్రేష్ఠ బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. ఆయన భార్య పేరు రంభ, కొడుకు పేరు కౌశికుడు, కూతురు పేరు విజయ. అతనికి ఒక ఎద్దు కూడా ఉండేది. దానికి ధనపాలుడని పేరు పెట్టి ప్రేమగా చూసుకుంటుండేవాడు. గ్రీష్మ ఋతువులో ఒకనాడు కౌశికుడు ఎద్దుతో సహా గంగా స్నానానికి పోయి నదిలో ఉండగా కొందరు దొంగలు గోపాలకులు వచ్చి ఎద్దుని ధనపాలుణ్ణి బలవంతంగా పట్టి బంధించి పట్టుకుని పోయారు. కౌశికుడు దుఃఖితుడు అన్వేషితుడైన ఆ తీర ప్రాంతాకాంతారంలో తిరగసాగాడు. దైవవశాన వీరుని పత్ని కూతురు కూడా గంగాజలం కోసం వెతుకుతూ అక్కడికి వచ్చి చేరుకుంటారు. ఈలోగా కౌశికుడు ఆకలి దప్పులకు లోనై వనం నుండి బయటకి వచ్చి కలువ కాడను తినే ఉద్దేశంతో ఒక కోనేటి వద్దకు రాగా అతని సోదరి కనిపించింది. ఇద్దరూ కాస్త ముందుకు వెళ్లేసరికి అక్కడ కొందరు దివ్య స్త్రీలు ఏదో పూజ చేసుకుంటూ దర్శనమిస్తారు. కౌశికుడు ఆశ్చర్యపోతూనే వారి వద్దకు పోయి తనకు తన సోదరికి ఆహారాన్ని అర్థిస్తాడు. వారి బ్రాహ్మణ బాలకుని చూసి ప్రసన్నులై ఈ పదార్థాల్ని వ్రతానికి ఉద్దేశింపబడినవి, అంటే ఇక్కడ ఉండే పదార్థాలని వ్రతం కోసం మేము సమకూర్చుకున్నవి, మీరు కూడా మాతో పాటు ఈ బుధదేవుని వ్రతం చేయండి, మీ కోరికలు తీరుతాయి అంటారు. ఆ విధంగానే చేసి ప్రసాదం స్వీకరిస్తూ కౌశికుడు తన ఎద్దుని విజయకి మంచి భర్త రావాలి అని కోరుకొని వెనుకకు మరలగా ఎద్దు ఎక్కడి నుండో వచ్చి కౌశికుని ఎదుట నిలబడుతుంది. దివ్య స్త్రీలు వారిని దీవిస్తూ అంతర్ధానం చెందుతారు. వీరుని మొదటి నుండి వీరునికి అంటే కౌశికుని యొక్క తండ్రికి మొదటి నుండి తన కూతుర్ని పరమధర్మాత్ముడైనటువంటి వానికి, అంటే యమధర్మరాజు అంతటి వానికి ఇచ్చి పెళ్లి చేయాలని ఉండేది. పాపం అతడు కోరిక తీరకుండానే మరణిస్తాడు. తరువాత కౌశికుడు విద్యలోనూ వీరత్వంలోనూ సమర్థుడై రాజ్యప్రాప్తి కోసం మరలా బుధాష్టమి వ్రతాన్ని ప్రారంభిస్తాడు. దైవం అనుకూలించడంతో అచిరకాలంలోనే అయోధ్య సామ్రాజ్యంలో గల విశాల రాజ్యానికి రాజవుతాడు. తన తండ్రి కోరికనే తాను కోరుకుని మరలా బుధాష్టమి వ్రతాన్ని చేస్తాడు. వ్రత ప్రారంభం అయిన అనంతరం దాని యొక్క ప్రభావం వల్ల యమధర్మరాజే స్వయంగా దిగివచ్చి కూతురైనటువంటి వీరుని కూతురు కౌశికునికి చెల్లెరవుతుంది కదా, విజయను వివాహం చేసుకుని ఆమెతో, దేవి నీవు నా గృహస్వామినివై నన్ను అనుగ్రహించు అని ఆహ్వానిస్తాడనమాట. అద్భుతమైనటువంటి ఆయన గృహంలో ఒక గది మాత్రం ఎప్పుడూ తాళం వేసి ఉంటుంది. ఆ గది జోలికి పోవద్దని ఆయన చెబుతూ ఉంటాడనమాట. అయినా ఒకనాడు స్త్రీకి ఉండేటటువంటి సహజమైనటువంటి చపలత్వంతో విజయ ఆ గది తాళాలను తీసి తలుపు తెరిచి లోపలికి చూస్తుంది. వెంటనే ఆ లోపలి దృశ్యం కనబడి ఆమె తట్టుకోలేనంత దుఃఖం వచ్చి ఆ గదిలో చూస్తే ఆమె తల్లి యమపాశబద్ధురాలై నానా హింసలను అనుభవిస్తూ గోచరిస్తుంది. ఆమెకు కౌశికుడు తనకు బోధించిన ముక్తిప్రదమైనటువంటి బుధాష్టమి వ్రతం గుర్తుకొస్తుంది. వెంటనే ఆమె అనితర సాధ్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో బుధాష్టమి వ్రతాన్ని చేస్తుంది. ఆ వ్రత ఫలం వల్ల ఆమె తల్లి పాశముల నుంచి విడివడి దైవలోకం వైపుకు సాగిపోతూ ఉంటుంది. ఇలా అష్టమి తిథి నాడు పగలు వ్రతం చేసి రాత్రి నక్తవ్రత నియమం, అంటే నక్షత్రాలు వచ్చేంత వరకు ఆహారం ముట్టకూడదు. దీన్ని నక్తవ్రతం అంటూ ఉంటాం. నక్షత్రాలను చూసిన పిదపనే భోజనం చేయవలసి ఉంటుంది. పాటిస్తూ భోంచేస్తూ ఇలా ఒక ఏడాది పాటు అన్ని అష్టమి దినాల్లోనూ వ్రతం చేసి చివర గోదానం చేస్తే ఈ ఇలా ఎవరైతే ఆ వ్రతం చేస్తారో ఆ వ్రతి ఇంద్ర పదవికి కూడా అర్హుడవుతాడు. ఈ వ్రతానికి సద్గతి వ్రతం అని కూడా పేరు. పుష్య శుక్లమి నాడు చేసే వ్రతానికి మహారుద్ర వ్రతం అని పేరు అనమాట. ఒక నెలలో రెండు అష్టములు కలిసి వచ్చేలా బుధవారాలు పడితే, అంటే బుధవారం రావాలి, అష్టమి రావాలి, ఇలా ఒక నెలలోనే రెండు, మనకు సహజంగా రెండు అష్టములు ఉంటాయి నెలకు. ఇలా బుధవారంతో కలిసి రెండు అష్టములు వచ్చాయి అంటే ఆ వ్రతికి ఎదురే లేదు అని చెప్పడం జరిగింది. అతని సంపత్తికి అంటే అతని సంపద ఎప్పటికీ తగ్గదు. ముక్తిని కోరుకునేవారు ఈ వ్రతం చేస్తూ పిడికిలి బిగించి రెండు వేళ్లను విడదీసి, అంటే పిడికిలి పట్టి తర్వాతకి దాంట్లో రెండు వేళ్లు విడిచిపెట్టి మిగిలిన పిడికిలితో ఎనిమిది మార్లు బియ్యాన్ని తీసి గిన్నెలో వేసి ఆ ద్రవ్యంతో సొజ్జి లేదా జావను వండుకొని తినాలి. ఈ వ్రతం చేసేటప్పుడు వ్రత సమాప్తి సమయంలో దానితో పాటు చింతపండును, కరెలువను, ఇది కొద్దిగా సంస్కృత భాషలో ఉంది, అర్థం కాకపోవచ్చు మన వాడుక భాషలో. ఇప్పుడు ఆ యొక్క ఆకుకూరను మామిడాకుల దొన్నెలో పెట్టుకొని తిని వ్రత కథను శ్రద్ధగా విన్న వారికి అన్ని కోరికలు తీరుతాయి అని మనకు ఈ యొక్క బుధ అష్టమి వ్రత కథలో చెప్పడం జరిగింది. ఇది నేను గరుడ పురాణంతర్గతంగా ఉన్నటువంటి బుధాష్టమి వ్రతాన్ని నేను మీకు ఈ రోజు తెలియజేశాను. ఇది గరుడ పురాణంలో మనకు చెప్పబడింది. ఈ వ్రతాన్ని రేపు మనకు బుధునితో కూడినటువంటి అష్టమి వస్తుంది కనుక దీన్ని కనీసం వినడం ద్వారానైనా సరే మనకు మంచి ఫలితం కలుగుతుంది. మన ఛానల్ కుటుంబ సభ్యులకు కూడా అందరూ వ్రతం చేసుకోలేరు కదా. రేపు ప్రత్యేకించి బుధ సంబంధంగా చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే కొంతమంది కోరికలు ఉంటూ ఉంటాయి. ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుస్తుంది ఇది అని మనకు ఈ వ్రత కథ వినడంలోనే మీకు తెలుస్తుంది కదా. వారు ఏవేమి కోరుకున్నారో నరకంలో ఉన్న వారి తన తల్లిని కూడా విడిపించుకుంది విజయ. అంటే అంత ప్రభావవంతమైనటువంటి కథ. కనుక ఈ కథని భక్తి శ్రద్ధతో వినండి. విని మీరు కూడా మీ మనస్సులో ధర్మబద్ధమైనటువంటి ఏదైనా కోరికను కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. బుధవారం వినడం శ్రేయస్కరం. అలాగే అష్టమి తిథి రోజు వినడం ఇంకా శ్రేయస్కరం. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి విశేషాన్ని తెలియజేస్తాను.